హాయ్ హలో ఫ్రెండ్స్, అయితే మొన్న జరిగింది ఇరవై ఏడో తారీఖున ఏమైంది, పెద్ద బహిరంగ సభ పెట్టిండు. ఎవరు చెప్పేటిర్రు? మన కేసీఆర్ అన్న, మన కాక పెట్టిండు. ఏం పెట్టిండప్ప అంటే పెద్ద బహిరంగ సభ పెట్టిండు. మరి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఏం చూపిస్తున్నాయి అబ్బా, వా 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 వా, రేవంత్ రెడ్డి పేరే తీయలేడు, సీఎం రేవంత్ రెడ్డి పేరే తీయలేడు కేసీఆర్ అంటున్నారు. ఎట్లా తీసాడా? ఆడ మొగోడు ఉన్నాడు. ఎవడున్నాడు? మొగడు ఉన్నాడు కేసీఆర్కు, పేరు తీయడు, భయపడతాడు. రేపు పొద్దుగాల నీ పేరు తీసి చెప్పినావు అనుకో, రేపు పొద్దుగాల నువ్వు లంగ పనులు లుచ్చ పనులు ఏం చేసినావో ముందర పెడతాడు. రైతు బంధు ఇచ్చిండ్రా అంటున్నాడు, రుణమాఫీ చేసిండా అంటున్నాడు. ఎవరు? మా కాక. ఇంకేది, తులం బంగారం ఇచ్చిండ్రా అంటున్నాడు. కాకా నేను ఒకటి అడుగుతా, మూడెకరాల భూమి ఇచ్చినావా? అల్లుడు వస్తే ఏడవనుకుంటా అన్నావు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావా పదేళ్ళ? ఏడిచ్చినావు కాక? వాళ్ళు దళిత దళిత బంధు పేదోడికి మొత్తం అందరు దళితులకందరికీ దళిత బంధు ఉండ ఇస్తానన్న పది లక్షలు ఏడిచ్చినావు కాక? నీ బీఆర్ఎస్ పార్టీ లీడర్కి ఇచ్చినావు, అది కూడా నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలలో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇవ్వలేవు కాక. నువ్వు ఎవరికి ఇచ్చినావు? వాళ్ళకి ఇచ్చినావు, లీడర్లకు. ఇంత ఇంత బంగారాలు వేసుకొని చేతులకు తిరిగేటోళ్ళకి ఇచ్చినావు, మా పేదోళ్ళకి ఇవ్వలేవే కాక. ఇంకొకటి చెప్తున్నాను, మనకు ఎన్నేళ్ళు అయిందబ్బా ప్రభుత్వం వచ్చి మనకు మన చేతికి ఇచ్చి, అది కూడా కుప్పలు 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 అప్పులు చేసి మన చేతిలో పెట్టిపోయిండు. అప్పులు చేసిన సంసారాన్ని ఏం నడిపిస్తాం? ఒకటి ఉందో లేకనో చింతపులుసో పప్పుచారో కాసుకొని నడిపిస్తాం మన కుటుంబాన్ని. కాబట్టి మా సార్ అలా చేస్తున్నారు. నాయన సన్నాసి, నేను ఒక మాట చెప్తున్నాను, నువ్వు సన్నాసివే నిజంగా. మా సార్ అలా చేస్తున్నారు. తులం బంగారం కాదు, తులం బంగారం ఇస్తారు, డెఫినెట్గా ఇస్తారు తులం బంగారము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ హామీలు నెరవేరుస్తారు. ఇవి బాగా గుర్తుపెట్టుకో. కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో వీడు పోటీ చేయడు చూడండి. వాస్తవం చెప్తున్నా, మేమే నెంబర్ వన్ అంటున్నారు. మేమే నెంబర్ వన్ కాదు ఆయన, అసలు పోటీ చేయడు వీడు. నేను చాప్టర్ క్లోజ్ అవుతుంది. చాప్టర్ క్లోజ్ అయితే వీడు ఏం చేసిండంటే కొన్ని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చెప్పాలన్నా చెప్పొద్దని కూడా అర్థమైతలేదు. ఏం చేసిండంటే వీడు ఫోన్ ట్యాపింగ్, ఇక వార్డ్స్ వాడొద్దు కానీ పెళ్ళమ్మోడు మాట్లాడే మాటలు కూడా వీడు విన్నాడు. ఆ కేసులో వీక్తావురా నువ్వు ఎట్లాగో. ఈయన ఏం చేసాడు కేటీఆర్, సినిమా సినిమా ఇండస్ట్రీలో ఉంటారు కదా అందాల బొమ్మలు, వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ తలిగింది. రాష్ట్రం ఎక్కడైనా పోని. ఇంకా వీళ్ళు ఎవరు, అక్క తెలంగాణ అక్క అని చెప్పాడు. ఎవరు, కవితక్క, ఆమె సారదంద చేసింది. కేటీఆర్ ఏం చేసాడు, డ్రగ్స్. అసలు మా సారు దారా నాయన నీకు టెస్ట్ చేసుకుందాము, నేను దానికి సవాల్ చేస్తున్నాను, నేను వస్తా టెస్టుకు, నీవు దా అంటా అన్నాడు. అదేవిధంగా అన్ని పార్టీలకి ఇచ్చిండు, అన్ని పార్టీలు కూడా దాన్ని స్వీకరించి మేము వస్తామని రెడీ అయితే మా కేటీఆర్ ఒకడు ఏం చేసిండంటే నేను రాను అని ఇంట్లో వాడిన దొంగ. కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే వాస్తవంగా మనము పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీని నెత్తి నెత్తుకొని ఆడినాం. ఈ రోజుల్లో పాలనలో ఏమైందా, ఒక రియల్ ఎస్టేట్ ఒకటి లేదబ్బా, రియల్ ఎస్టేట్ ఒకటే లేదు. ఎందుకు లేదంటే అది అసలు ఆ విషయాన్ని కూడా ఎవడు గ్రహిస్తలేడు. ఈ బ్లాక్ మనీ ఏదైతే ఉందో ఆల్రెడీ వైట్ చేసుకున్నారు భూములు కొని, వైట్ మళ్ళీ బ్లాక్ జమ కావాలంటే మళ్ళీ పదేళ్ళు కావాలి. కాబట్టి దీని వలన రిజిస్ట్రేషన్ లేవు. ఇంకొకటి ఏంటంటే విదేశాల నుండి కంపెనీలు ఇక్కడ కొంటే ట్యాక్సీలు ఎక్కువ పడుతున్నాయట, దాని ప్రభావం కూడా ఉంది. కాబట్టి ఈ దాంతో రియల్ ఎస్టేట్ నడుస్తలేదు. కానీ ఏదో కేసీఆర్ వచ్చి కేసీఆర్ చేసిండు, కేసీఆర్ ఉంటే రియల్ ఎస్టేట్ నడుస్తుంది, అది భ్రమ. కేసీఆర్ రెండేళ్ళు ఉన్నప్పుడే రియల్ ఎస్టేట్ పడిపోయింది రా నాయన. ఇప్పటికి మూడు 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 ఏళ్ళు అవుతుంది రియల్ ఎస్టేట్ పడిపోయి. అందరు పేద మా సార్ ఉంటే రియల్ ఎస్టేట్ లేస్తే అనుకుంటారు, అసలు లేవకుండే. కాబట్టి ఒకటే నేను చెప్పబోయేది ఫ్రెండ్స్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో పేదల పార్టీ కాబట్టి పేదలకు అందరికి ఉచితాలు సక్రమంగా అందుతాయి. వాస్తవంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కానీ మన సార్ కంప్లీట్ చేస్తారు. కాబట్టి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. వాళ్ళు ఎవరున్నా కానీ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉంది, గెలిపించుకుందాం. అయితే మన సిద్ధాంతం ఏమిటి, ఊరు కాదు, మన రాహుల్ గాంధీ పిఎం కావాలి, కాబట్టి ఆ సోన్స్ పెట్టి మనం చేయాలి. మా అక్కడ పిఎం అయింది అనుకో, మనకు అన్ని ఫుల్, మనకి ఇక మనకు పేదల ప్రభుత్వం, మనకి ఫుల్ పేదల ప్రభుత్వం. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకొని చేయండి ఫ్రెండ్స్. కాబట్టి ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.